Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Nandyal ప్రజలకి మెగా ఫ్యాన్స్ తరపున, అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్ తరపున ఇక్కడ జనసేనకి మనం ఎందుకు మద్దతు ఇవ్వాలి అని మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జానీ మాస్టర్ గారు కూడా వస్తున్నారు, స్వామినాయుడు గారు వస్తున్నారు, వాళ్ళిద్దరు. నేను రాత్రి రావడం జరిగింది. సో ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకు వెళ్ళినా ఏ చోటకు వెళ్ళినా గత రెండు సంవత్సరాల నుంచి మేము అన్ని షూటింగ్స్ అన్నీ ఆంధ్రాలో ఉన్న ప్రతి విలేజ్లో ప్రతి మండలంలో జరుగుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఒక నిశ్శబ్ద వాతావరణం, ఒక స్తబ్దత ఎలా ఉందంటే, వాళ్ళు ఫస్ట్ ఏమనేవారు, why not one seventy five అనేవారు. వన్ సెవెంటీ ఫైవ్ అంతా పదిహేడుకి వచ్చే స్థితిలోకి వచ్చేసింది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఏంటంటే వ్యతిరేకత మామూలుగా లేదు ప్రజల నుంచి. నేను చూశాను, చంద్రబాబు నాయుడు గారు బెయిల్ ఇచ్చి ఆయన బయటికి రాగానే పది లక్షల మంది పీపుల్ ఉన్నారు బయట. పది లక్షల మంది ఊరేగింపు, వెనకాలే ఉన్నాం మేము మూడో బండి. ఎక్కడ చూసినా వృద్ధులు, మహిళలు, రైతులు, కుల మతాలకు అతీతంగా మొత్తం జనసేన తెలుగుదేశం. ఎప్పుడైతే జనసేన తెలుగుదేశంకి ఆయన జైల్లో ఉన్నప్పుడు మద్దతు ఇచ్చారో పవన్ కళ్యాణ్ గారు, ఆ రోజు నుంచి ఒక కొత్త ఉత్సాహం కార్యకర్తల్లో వచ్చింది. మేము మద్దతు ఇచ్చింది మేము రాజకీయ లబ్ధి కోసం కాదు, ఒక దుర్మార్గ పరిపాలన అంతం చేయటం కోసం మా నాయకుడు ముఖ్యంగా ఆయన చొరవ తీసుకుని వెళ్ళి అందరినీ సమైక్యపరిచి రెండు జెండాలు కలయికే రాష్ట్రానికి అభివృద్ధికి నాంది, రెండు జెండాల కలయికే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు నాంది, రెండు జిల్లా రెండు జెండాల కలయికే మొత్తం అన్ని సమస్యలకి ఒక పరిష్కారం. ఆ దిశగా మనం ఒక బలమైన శత్రువును కొట్టాలంటే అందరూ మనం సమాయత్తం అవ్వాలి, యుద్ధానికి సిద్ధం కావాలి. అసలు మేము సిద్ధం అని చెప్పుకోవాలి, మేము సిద్ధం అంటారు వీళ్ళు, ఏంటో నాకు అర్థం కాదు. ఒక్కడైనా పనికొచ్చేవాడు ఎవడైనా ఉన్నాడంటే దాంట్లో ఒకడేమో అతను అంబటి రాంబాబు. మా కర్మజాలు ఏం చేస్తామంటే ఆయన్ని శ్యాంబాబు శ్యాంబాబు మా క్యారెక్టర్ వేశారు. నా క్యారెక్టరు ఆ బాధ ఏంటంటే క్యారెక్టర్ అని కాదు, అసలు నాకే తెలియదు. నాకు సముద్రఖని గారు పిలిచి ఒక దరిద్రుడు బాధ్యత లేనివాడు తిరుగుతుంటాడు, ఆ క్యారెక్టర్ మీరు చేస్తారా, ఒక నిమిషం కూడా ఉండదండి అంటే, అలాగంటే భలే పవర్ స్టార్ గారి పక్కన సెకండ్ ఉన్నా చాలన్నా నేను. కానీ ఇంత దరిద్రుడని నేను కల్లో కూడా ఊహించలే. అది ఏం తెలుసు అసలు, అది ఏదో కూర్చుని ఆ ఏదో వాగటం మాట్లాడటం, డిస్ట్రిబ్యూటర్గా పనికి వస్తాడు భవిష్యత్తులో. అంటే లెక్కలు చెప్పటానికి వాటికి పోలవరంలో ప్రజలు నిర్వాసితులకు ఏంటి, అసలు పోలవరం ప్రాజెక్టు వల్ల లాభాలేంటి, పోలవరం పట్ల ఆంధ్రప్రదేశ్ ఎంత సస్యశ్యామలంగా మారుతుంది, దీనికి గత నాయకులు ఏం చేశారు, మేమేం చేస్తున్నాం, ఇవి చెప్పడం మానేసి ఆయన ఒక ఆయన నెల్లూరులో సవాల్ చేసి చూడతను అనిల్ కుమార్ యాదవ్ ఎవరో పేరు, అయిపోతుందో వచ్చేస్తుంది అన్నాడు, అంతే వెనక్కి వెళ్ళింది. నెక్స్ట్ ఇప్పుడేమో ఇతను ఆ గేట్లు ఏంటో కూడా తెలియదు, ఇతను తీసుకెళ్ళి మా కర్మ చేయాలి. మా దౌర్భాగ్యం ఏంటంటే ఆయన పోలవరంకి ఆయన మాట్లాడతాడు. ఇప్పుడు ఎక్కడైనా సరే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కానీ, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కానీ వారు ఉన్నప్పుడు ప్రతి నెల ఒక సమీక్ష ఉండేది. శాసనసభలో ఒక సమీక్ష పెట్టేవారు, ఏ మంత్రుల విభాగంలో ఎవరు ఏం చేస్తున్నారు రాష్ట్ర ప్రజలకు తెలియజేసేవారు. ఇప్పుడు ఏమీ లేదండి. మూడు పెళ్ళిళ్ళు రెండు చోట్ల ఓడిపోయాడు. వీడి పక్క నుండి పెళ్ళిళ్ళు చేసినట్టే. పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే పోలవరం ప్రాజెక్ట్ ఏమైనా ఆగిపోయిందా? ప్రజలు ఆలోచించండి. లేకపోతే రెండు చోట్ల ఓడిపోతే వీళ్ళు ఏమైనా నిష్ణాతులు, వీళ్ళు ఏమైనా గెలిచారా? రెండు చోట్ల మా వాడు గెలిచేవాడే. అక్కడ ఏం జరిగిందో ఎలా జరిగిందో గతం మేము అక్కడ ఉన్నాం కాబట్టి, ఆ దిక్కుమాలిన కాపురం చేశాం కాబట్టి మాకు తెలుసు. పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో గెలిచారు, అది అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ. కానీ న్యాయాన్ని న్యాయంగానే గెలవాలి, పేదవాడికి దగ్గరగా ఉండాలి. ఇంకొకటి ఏం చెప్తున్నారంటే ఇప్పుడు కొత్తగా వీళ్ళ మిశ్రమ కూటమి కూటమి ప్రభుత్వం వచ్చేస్తే పథకాలు రద్దు చేసేస్తారు, మీరు అలర్ట్గా ఉండండి అది ఏదనంటే పథకాలు రద్దు చేయరురా నాయన. మీ జగన్మోహన్ రెడ్డి జేబులోంచి ఒక రూపాయి కూడా తీయడు, పీనాసి ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఒక రూపాయి తీయడు. అలాగే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు ఏంటంటే డబ్బు లేకపోయినా కూడా కౌలు రైతులు, ఆత్మహత్యలు చేసుకున్న రైతులకి తన సొంత డబ్బుల్లోంచి లక్ష రూపాయలు తీసి ఇచ్చి కుటుంబాలకి ఆదుకున్న వ్యక్తి. అలాంటిది రేపు అధికారంలోకి వస్తే, ఈ కూటమి అధికారంలోకి వస్తే అద్భుతంగా పది రూపాయలు ఎక్కువే మేము పేద ప్రజల కోసం కట్టబ కష్టపడి మేము వెచ్చిస్తాం, ఆ పథకాలను అలా కంటిన్యూ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదేంటంటే ఈ దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడ చూసినా రోడ్లు కానీ ఒక లిక్కర్లు, మన వాళ్ళు వరల్డ్ కప్ కొట్టలేకపోయారు దురదృష్టం. ఇక్కడ వరల్డ్ కప్ అంట వైన్ షాప్లో ఏదో పేరు అది, ఇంకోటి బూమ్ బూమ్ అంట, ఏదో ఇలాంటివి పెట్టి లివర్లు అందరికీ పాడైపోయినాయి, మొత్తం రాష్ట్ర ప్రజల ఆరోగ్యం పోయింది, మొత్తం దోచుకోవటం. సలహాదారులు, ముఖ్యంగా సలహాదారులని యాభై తొమ్మిది మంది నుంచి ఇప్పుడు వంద మంది అయిపోయారు. ఒక్కొక్క సలహాదారుడికి ఆరు లక్షల నుంచి ఏడు లక్షల వరకు శాలరీస్ అంట. ఎవడబ్బు సొమ్ము అండి ఇదంతా. నూట నలభై కోట్లు దాని మీద వెచ్చిస్తున్నారంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు సకల శాఖ మంత్రి, ఆయనే మాట్లాడతాడు, ఎవడు మాట్లాడటం. ఇక రోజమ్మ చెప్పుకుంటూ పోతే మాకే దరిద్రం. మహానంది వెళ్ళి మేము శివుని దర్శనం చేసుకొచ్చాం, వీళ్ళ గురించి కూడా మనం మాట్లాడాలా? ఒక గుడ్ మార్నింగ్ కొత్తగా ఇలా పెట్టి ఏలు పెట్టి ఇలా చూపించింది, ఇది గుడ్ మార్నింగ్ అంట. మరి ఇలాంటివి అన్నీ మనం చూస్తున్నారు ప్రజలు. చాలామంది చాలా చోట్ల నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళందరిని అడుగుతుంటా విలేజ్ల్లో, ఏంటంటే ఎలా ఉందండి అంటే శ్రీకాకుళం నుంచి ఇటు మన శ్రీకాళహస్తి వరకు ఒకటే, మేము ఒకటే చెప్పేది ఏంటంటే నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాలు కూటమి గెలుచుకుంటుంది, ఇది మటుకు పక్కా. ఎందుకంటే సీ సర్వే కూడా దగ్గర దగ్గరే వచ్చారు, నా సర్వేకి సీ సర్వేకి దగ్గరగా వచ్చారు. ఒకటే మా లోకేష్ గారిది డైరీ రెడ్ డైరీ అని చెప్పి ఓ భయపడిపోతున్నారు, కానీ నా దగ్గర కూడా ఒక డైరీ ఉంది, పిఆర్ డైరీ అని ఒకటి ఉంది, బ్రౌన్ కలర్లో ఉంటుంది అది. అది కూడా చరిత్ర ఏంటంటే శ్రీకాకుళంలో మేము అప్పుడు క్యాంపెయిన్ చేసినప్పుడు గెలిచిన ఎమ్మెల్యే అప్పుడు ఎంత ఉన్నాడు, ఇప్పుడు ఎంత సంపాదించాడు డబ్బు, అక్కడ అవినీతి ఎంత జరిగింది, నియోజకవర్గంలో అభివృద్ధి ఏంటి, నియోజకవర్గంలో ఏ పనులు ఎలా ఉన్నాయి, అవన్నీ దాని మీద జనసేన తెలుగుదేశం పోరాటం. దాని మీదే ప్రజల్ని మమాయత్తం చేసి ఆ మేనిఫెస్టోని ప్రజల మధ్యలో తీసుకెళ్ళి మేమందరం కష్టపడి పనిచేసి, ఎందుకంటే ఒక ఈసారి మనం ఎలా ఉండాలంటే మన నెత్తి మీద కత్తి ఉందని చెప్పి మనం పనిచేయాలి. ఎందుకంటే దుర్మార్గుడు వచ్చాడంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మారుమూల గ్రామంలో కూడా ఒకే మాట మాట్లాడుతున్నారు, అయ్యా మనం అందరం ఛత్తీస్గఢ్ అడవులకు పారిపోవాలి, మనం ఇక్కడ ఉండకూడదు, మనల్ని ఉంటే ఇక చంపేస్తారు ఇక్కడ. అలాంటి బీహార్ కాదండి ఇది, ఇది ఏంటంటే వాళ్ళ రాజ్యం.